హే బ్యూటిఫుల్ కపుల్స్, ఎలా ఉన్నారు? మీ పార్ట్నర్ మీతో కాకుండా ఇంకో పర్సన్తో వాళ్ళ ఎమోషన్స్ని షేర్ చేసుకుంటున్నారా? మరి ఇది నార్మల్ ఫ్రెండ్షిప్ అయినా లేక ఎమోషనల్ చీటింగా? అసలు ఎమోషనల్ చీటింగ్ అంటే ఏంటి? మీ పార్ట్నర్ మీకన్నా ఎక్కువగా ఇంకో పర్సన్తో మాట్లాడుతున్నారా? మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు వేరే పర్సన్తో షేర్ చేసుకుంటున్నారా? మీరు కాకుండా ఇంకో పర్సన్ వాళ్ళని బాగా అర్థం చేసుకుంటున్నారని వాళ్ళు ఫీల్ అవుతున్నారా? మీ పార్ట్నర్ ఫేస్లో స్మైల్కి రీజన్ మీరు కాకుండా ఇంకొకరి పేరైతే అక్కడే ఎమోషనల్ చీటింగ్ స్టార్ట్ అయిపోయినట్టే. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ మనసులో మేబీ అనే డౌట్ వచ్చిందా? మేబీ అంటే ఆల్రెడీ ప్రాబ్లం ఉందని సైన్. అండ్ డేంజరస్ పార్ట్ ఏంటి అంటే చాలా మందికి ఇది అసలు ఎమోషనల్ చీటింగ్ అని కూడా తెలియదు. మీ రిలేషన్షిప్లో సైలెన్స్ పెరుగుతుంది అంటే మీ పార్ట్నర్కి బయట కన్వర్జేషన్స్ కూడా పెరుగుతున్నాయని అర్థం. మీ ప్లేస్ని సైలెంట్గా ఇంకో పర్సన్ ఆక్యుపై చేస్తే మీ మ్యారేజ్ ఆల్రెడీ డేంజర్ జోన్లో ఉన్నట్టే. ఒకసారి ఆగి ఆలోచించండి. ఎమోషనల్ చీటింగ్ స్టార్ట్ అవ్వడానికి అసలు మెయిన్ రీజన్ ఏంటి? హ్యాపీగా ఉండే కపుల్స్లో కూడా ఇది ఎందుకు జరుగుతుంది? ఇది తెలుసుకోకపోతే మీ రిలేషన్షిప్లో డ్యామేజ్ చాలా సైలెంట్గా జరిగిపోతుంది. మీ పార్ట్నర్ ఎమోషనల్గా మీకు డిస్టెన్స్గా ఉంటున్నారనిపిస్తే హెల్ప్ అండ్ డిఎం చేయండి. Mana Family Talks ని ఫాలో చేయండి. Save this reel. Next part miss అవ్వకండి. Part 2 is coming soon. This is Swarnalatha, relationship coach and Access Bars practitioner.